అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఒక స్పెషల్ ప్రోగ్రామ్. ఎందుకు స్పెషల్ ప్రోగ్రామ్ అంటున్నాను అంటే, ఒక గొప్ప హీరోస్ మామూలుగా జీరో నుండి హీరో వరకు ఎదిగి ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనేది ఎలా అనేది వీళ్ళిద్దరిని చూసి నేర్చుకోవచ్చు. మరి పత్రిజీతో కూడా ఎంతో సాన్నిహిత్యంగా సన్నిహితంగా ఉండి ఎంతో అనుభవ జ్ఞానాన్ని కూడా పొంది వాళ్ళు పొందిన జ్ఞానాన్ని ఊరూరు తిరుగుతూ ఎంతో అద్భుతంగా ప్రచారం చేస్తున్నారు. మరి వాళ్ళు ఎవరో కాదండి, Fight Masters Ram Lakshman గారు. వాళ్ళిద్దరు ఎప్పుడు ఇద్దరు కలిసే వాళ్ళు ప్రోగ్రామ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం చాలా మందికి కొన్ని డౌట్స్ ఉంటాయి ధ్యానం గురించి, వాళ్ళిద్దరి మాటల ద్వారా తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే బంగారు తల్లి.
నమస్తే సార్. మరి ముఖ్యంగా మీరేమో ఎప్పటి నుండో ధ్యానం చేస్తున్నారు, అంతే అద్భుతంగా ధ్యాన ప్రచారం కూడా చేస్తున్నారు. మరి చాలా మందికి ఒక డౌట్ వస్తుంటుంది సార్, ముఖ్యంగా ధ్యానంలోకి వచ్చిన కొత్త వాళ్ళకి మాకు ధ్యానం కుదరడం లేదు అంటారు. సో మీ అనుభవ జ్ఞానంతో చక్కటి సమాధానం.
ధ్యానం కుదరట్లేదు అనే మాటకి మనం రెండు పొద్దున్నే నాకు టిఫిన్ తినడం కుదరట్లేదు, నాకు మధ్యాహ్నం భోజనం చేయడం కుదరట్లేదు, నైట్ డిన్నర్ కుదరట్లేదు అని ఎవరు చెప్పరు ఈ ప్రపంచంలో. ఏమైందంటే ధ్యానం ఎందుకు కుదరట్లేదంటే అసలు ధ్యానం అంటే ఇంపార్టెంట్ ఏంటి తెలిసినప్పుడు, మా అన్నం అంటే ఇంపార్టెంట్ తెలిసింది కాబట్టి ఇది మూడు పూటలు కరెక్ట్గా తింటున్నాం. అట్లా ధ్యానం అంటే ఇంపార్టెంట్ ఏంటి అని చేసేవాళ్ళకి ముందు తెలియాలి. వాళ్ళందరూ ఏదో చేసేస్తున్నారు మనం చేసేస్తున్నాం అనుకుంటే ఎట్ట కుదురుద్ది? అందుకని ఏంటంటే చాలామంది కూడా ప్రేక్షకులు దేవుళ్ళు కూడా నాకు కూర్చొని అడుగుతుంటారు. మేము వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని క్వశ్చన్ చేస్తూ ఉంటారు, ధ్యానంలో కూర్చుంటామండి కుదరట్లేదు, ఎక్కువ ఆలోచనలు వస్తున్నాయండి అనేది. ఆలోచనలు ఏంటంటేనమ్మా, మనం పెంచుకున్న పిల్లలు వాళ్ళు నాకు నగలు బాగా ఉండాలి అనే కోరిక పెంచుకున్నాం, కళ్ళు మూసుకోగానే నగలు బ్యాంకులో ఉండయా, యువత రావా, లేదా నగలు మా ఆయన కొంటాడా లేదు, ఈ ఆలోచనలు వస్తూ ఉంటాయి. అట్లా మనం ఏదైతే ఒక కోరికని ఎక్కువగా మనం పిల్లలు పెంచుతామో, మన ఒక 5-6 మంది పిల్లలు మన చుట్టూ తిరుగుతుంటారు. ఏది మనకి నగల కోరికలు కావచ్చు, తిండి కోరిక కావచ్చు, అది కామ కోరిక కావచ్చు, ఇంకా పేరు ప్రతిష్టల కోరిక కావచ్చు, ఇట్లాంటివి 5-6 కోరికలు మనం రౌండ్ అప్ చేస్తూ ఉంటాయి అన్నమాట. అప్పుడు ఏంటంటే వీటిని అధిగమించాలంటే వస్తున్న పదేసారి పదే కోరిక పది పదిగా వస్తున్న కోరికల్ని అది మనకి ఏం అవసరం, అవసరం లేదా. ఒకప్పుడు నేను తెలియక ఆ కోరిక కోరుకున్నాను, అదే కోరిక ఇప్పుడు వస్తుందంటే ఇప్పుడు ఆ కోరిక నాకు సంబంధం లేదు అని ఏంటంటే దానిలో మనం తోటి నిమగ్నం అయ్యి ఆ కోరికలతోటి మనం మాట్లాడాలి. ఒక టైంలో నేను తెలియక నీ కోరికలు మాట నిజమేనమ్మా, ఆ కోరికలు ఇప్పుడు నాకు అవసరం లేదు, నేను ఒక స్టేజీకి వచ్చాను వద్దనుకున్నా, వాటితో మాట్లాడి అది కొంచెం కొంచెం డిజాల్వ్ అయిపోతాయి అన్నమాట. అందుకని కోరికలు ఏంటంటే ప్రతి దానిలో ఉంటుంది, కూర్చొని ఉండాలి. ఆ కోరికలు మనం అధిగమించాలి. అధిగమించాలంటే మనం ప్రతి క్షణం మనం ఆలోచించాలి.
ఇక్కడ కూర్చోండి.
అందుకని చేస్తున్న ప్రేక్షక దేవుళ్ళు ఎందుకంటే కోరికలు వస్తున్నాయి అని చెప్పి భయపడాలని అవసరం లేదు, ఏదో ఆలోచనలు వస్తున్నాయి భయపడే అవసరం లేదు. వాటన్ని అధిగమించిన రోజే అది మేము చెప్పడం జరుగుతుంది కదా. ప్రపంచం మూడు సింహాలు, ప్రపంచం, సంసారం, దేహం. ఈ కోరికలన్నీ ఈ మూటిలోనే తిరుగుతుంటాయి. అర్థమైందా? ప్రపంచం ఒకటి, సంసారం, దేహం, ఈ మూటిలోనే కోరికలు తిరుగుతుంటాయి. కాబట్టి ఈ మూడు ఏంటంటే నిరంతరం మారేయి. ప్రపంచంలో నీ బిజినెస్ కావచ్చు, లాస్ అవుతుంది, లాభం వస్తుంది, ఒకసారి పొగుడుతారు, ఒకటి తిడతారు, ఇవన్నీ సహజం జరుగుతుంటాయి. ప్రతి క్షణం మారేది ప్రపంచం అనేది. సంసారం కూడా మారుతూ ఉంటుంది. ఒకసారి ఫ్యామిలీ అందరూ కన్వీనియంగా ఉంటారు, ఒకటి తిట్టుకుంటారు ఉంటారు, ఇట్లా మారుతూ ఉంటుంది. మన దేహంలో కూడా కొన్ని కొన్ని మార్పులు వస్తుంటాయి, మార్పులు, వృద్ధాప్యం అవుతాయి, ఇలా ప్రతిదీ మారేదే. ఈ సత్యాన్ని మనం గ్రహించాలి.
Okay sir.
మారేది ఇది, మారందే ఆత్మస్థితి అని సత్యాన్ని తెలుసుకోవటం కాను.
Yeah! Wonderful answer sir. చాలా చక్కగా చెప్పారు. సార్, మీరు ప్రొఫెషనల్‌గా వృత్తిరీత్యా ఫైట్ మాస్టర్స్. మీ ప్రొఫెషనల్‌కి ధ్యానం ఎలా ఉపయోగపడింది?
అదే చెప్పండి.
అంటే
మా సిచ్యువేషన్ బట్టి అర్థమవుతుంది కదా, ఇంకా కొత్తగా చెప్పేదేముంది.
అంటే నా తల్లి, మన చేస్తున్న పని మీద ఏమిటంటే చాలామందికి ఏంటంటే ప్రతి ఒక్కడు పని చేయాలి, జీవనోపాధి బతకాలంటే. అది బయలుదేరే పని కావచ్చు, మేము ఫైట్ మాస్టర్ కావచ్చు, సాఫ్ట్వేర్ కావచ్చు, యాక్టర్ కావచ్చు, డాక్టర్ కావచ్చు. ఆ పనిలోనే చిన్న తేడా ఉంటుంది. ఎవరో చెబితే చేసే పని ఒకటి, మన ఇష్ట ప్రకారంగా చేసే పని ఒకటి, ఈ పని చేస్తే నాకేమొచ్చుద్ది అనేది ఒకటి. ఇట్లా ప్రతి పనిలో కూడా ఒక్కొక్క ఒక్కొక్క ప్రణాళికలతో పనిచేస్తూ ఉంటారు. కానీ ఆత్మస్థితిలో కానీ మనం ఈ ఆత్మ పైన ఎన్న ట్రావెల్ చేసినప్పుడు చేసే పనికను మామూలుగా ఇంకోటి చెబితే చేసే పనికను చాలా తేడా ఉంటుంది అనమాట. అది మనం ఎప్పుడైతే ఇన్నర్ ట్రావెల్ చేసి ఆ పనిని నిజంగా అపోర్ట్ పెట్టి ఆ పని మీద ఒక మనసు పెట్టి అది చేస్తున్నప్పుడు దానిలో ఒక తెలియని ఆనందం ఉంటుంది. ఓన్లీ డబ్బు కోసమే కాదు మనం చేస్తుంది అని ఒక సాటిస్ఫాక్షన్ మనలో రావాలన్నమాట. చాలామంది డబ్బు కోసమే చేస్తున్నప్పుడు చాలామంది మనం రైల్వే స్టేషన్లో కూడా మనం టికెట్లు టెన్షన్లో క్యూలో నుంచుంటాం, వాళ్ళు ఏదో చాలా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు.
అవును. హ్మ్. Correct sir.
అప్పుడు మనకి అసలు క్యూలో నుంచున్న లైన్ చాలామంది నుంచుంటారు, మనకంతా చాలా ఒళ్ళంతా టెన్షన్గా ఉంటుంది, ట్రైన్ వెళ్ళిపోతుంది, వాళ్ళు ఏదో కబుర్లు చెప్పుకుంటుంటారు.
అవును.
అంటే వాళ్ళు ఏంటంటే రోజు రొటీన్గా చేసిన పని అంటే మరి దీని ఒక రెస్పాన్సిబుల్ లేకుండా అలా చూస్తున్నారు వాళ్ళు. ట్రైన్ అని కాదు, చాలామంది గవర్నమెంట్ ఇంతకు ముందంతా. అప్పుడు చూస్తున్నప్పుడు చాలా బాధాకరంగా అనిపించేది, ఏంటి మనుషులు ఇంత మన కీలో నుంచుంటే వాళ్ళు రెక్లెస్ లేకుండా కబుర్లు చెప్పుకుంటూ మాటలు చెప్పుకుంటారు ఏంటి అని. అది ఏమైపోయిందంటే అది ఒక రెస్పాన్సిబుల్ లేకుండా, పని మీద ఒక కిక్కు లేకుండా డైలీ చైర్లో కూర్చోవటం, డైలీ వస్తారు అని ఒక రొటీన్ మొనటేషన్ అయిపోయి దాని మీద కిక్కు లేకుండా చేస్తున్న పని అనమాట. అందుకని ఆ పని చేస్తే మనస్ఫూర్తిగా ఒక కిక్కుతోటి దాన్ని ప్రేమించి చేస్తే దానిలో ఉన్న ఆనందం ఈ ప్రపంచంలో లేదు. అందుకే ఓన్లీ కేవలం డబ్బు కోసమని కాకుండా నేను చేస్తున్న పని 10 మంది ఉపయోగకరంగా ఉండాలి. నేను చేసే పని డబ్బులు కొంచెమే నా ఫ్యామిలీ కావచ్చు, కానీ నేను చేస్తున్న పని 10 మందికి హామీ లేకుండా ఉండాలనే భావనతోటిగా మనం ఏ పని చేసినా అది చాలా నీకు ఆనందాన్ని ఇచ్చుద్ది. వచ్చిన డబ్బులు కూడా నీ ఫ్యామిలీకి ఉపయోగపడ్డప్పుడు అది చాలా ఆనందం కిక్కిస్తుంది అనమాట. అందుకని ప్రతి మనిషి కూడా ఈ ధ్యానం చేసినందువలన ఆ పని మీద ఒక రెస్పాన్సిబిలిటీగా దాన్ని ఒక ప్రేమించి లవ్ చేసి ఆ పని చేయటానికి అనిపిస్తుంది అనమాట. మేము ఇంతకుముందు పని చేసే కంటే టెన్షన్ పడే కంటే ఈ ఆత్మ పని చేస్తున్నప్పుడు ఎంత హ్యాపీగా ఆనందంగా చేసేవాడు అనమాట. ఇది దీనిలో ఉన్న తేడా.
Yeah! Thank you sir. అంటే ధ్యానం అనేది మనలో క్రియేటివిటీని పెంచుతుంది. రెగ్యులర్‌గా ఉన్న రొటీన్‌ని బ్రేక్ చేసి చక్కటిగా ముందుకెళ్ళడానికి తోడ్పడుతుంది అని చెప్తున్నారు.
ఎస్, ఈవెన్ చాలామంది గవర్నమెంట్ ఆఫీసులు అంటే కూర్చున్న చైరు ఒకటే 40 సంవత్సరాలు 60 సంవత్సరాలు ఆ చైరు కూర్చొని ఎల్లంగల్నే ఆలోచన పదే పదే వస్తుంటాయి.
హ్మ్.
అంటే ప్రతి క్షణం మారుతుంది, ప్రతి క్షణం టైం మారుతుంది, గాలి మారుతుంది, రోజులు మారుతున్నాయి. కానీ చేయనీకి అలా అనిపించవచ్చేమో, ఆ క్షణాన్ని ఆ టయాన్ని మనం ఎంజాయ్ చేయాలి.
ధ్యానం అంటే ఏం లేదమ్మా, డస్ట్బిన్ రోజు ఈవినింగ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వేస్తాము.
హ్మ్. హ్మ్.
మార్నింగ్ డస్ట్బిన్ తీసేసి వాసన కొట్టే దాన్ని తీసేసి మళ్ళీ ఫ్రెష్గా ఉంచటమే ధ్యానం.
Perfect sir. ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్పారు. Thank you sir. Thank you so much.
Thank you.
So విన్నారు కదండి, ధ్యానం అంటే ఏంటో కాదు, చాలా ఈజీగా అర్థమయ్యేటట్టు సార్ చెప్పారు. సో ప్రతి ఒక్కరికి ధ్యానం ఎంతో అవసరం అనేది కూడా ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you, thank you so much.